కార్గిల్ యుద్ధంలో భారత్ సైన్యం కనబరిచిన పరాక్రమాన్ని యావత్ దేశం శ్లాఘిస్తోంది. దేశ విభజన అనంతరం పాకిస్తాన్తో జరిగిన అతిపెద్ద యుద్ధంలో భారత జవాన్ల తెగువ, పోరాట పటిమ, వీరత్వం ప్రపంచానికి తెలిసింది. మేడ్చల్ మల్కాజిగిరికి చెందిన పలువురు రిటైర్డ్ ఆర్మీ అధికారులు అభిప్రాయపడ్డారు. సరిహద్దుల్లోని వ్యూహాత్మక ప్రాంతాలను ఆక్రమించుకొని పట్టు సాధించుకోవాలనుకున్న పాకిస్తాన్కు మన సైన్యం గట్టిగా బదులిచ్చిందని చెప్పారు.
చేసుకుని though they are at
కార్గిల్ యుద్ధంలో భారత విజయానికి గుర్తుగా ప్రతి ఏటా జూలై ఇరవై ఐదవ తేదీన కార్గిల్ విజయ్ దివస్గా జరుపుకుంటున్నామని రిటైర్డ్ ఆర్మీ అధికారులైన colonel D H Rao, retired air force అధికారి నర్సింగ్రావు చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన భారీ సైనిక పోరాటం ఇదే అని అన్నారు. యుద్ధక్షేత్రంలో భారత సైనికులు చూపిన పరాక్రమం అనన్య సామాన్యమని కొనియాడారు.
Vijay Diwas.
Pakistan India
Nineteen ninety సిక్స్లో కార్గిల్ వార్ రావడానికి కారణం ఏంటంటే, బేసికలీ పాకిస్తాన్ వాళ్ళు మన ఆ ఏరియా ఇంపార్టెన్స్ని బట్టి హైట్లో ఉన్నారు కాబట్టి దాన్ని ఆక్యుపై చేసుకుని మన వాళ్ళ మీద విజయం సాధిద్దామని ప్లాన్ వేశారు. మనం ప్రిపరేషన్ అన్నీ చే చేసుకుని, though they are at the very high levels, but we are at the down levels. They are around eight thousand feet, we are about six thousand feet. But still, with our bravery and coordination and planning, we won the war. After winning the war and the international pressure, Pakistan have to accept the facts and vacate their area. Thus, in nineteen ninety-nine, we won the war in that's named as Kargil Divas, Vijay Divas.
Pakistan India war కార్గిల్లో జరిగింది. ఆ వార్లో మన వాళ్ళు యాక్చువల్గా ఆ కార్గిల్ అనేది ఆ కార్గిల్ డిస్ట్రిక్ట్ కాశ్మీర్ ఏరియాలోని అక్కడ నుంచి వాళ్ళు మనకు తెలియకుండా ఒక అగ్రిమెంట్ ప్రకారంగా ఈ పీస్ టైంలో కార్గిల్ లోపలికి వచ్చేసి మన ఏరియాలోకి వచ్చి వాళ్ళు ఏం చేశారు, మన ఏరియాని భూభాగాన్ని ఆక్యుపై చేసుకొని బంకర్స్ తవ్వి గన్స్ అయ్యి ప్రిపేర్ చేసుకొని తయారు చేసుకొని పెట్టుకొని అక్కడ ఒక గోవులు కాసుకునే ఒక అతను చూసి అది ఇండియన్ ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మన వాళ్ళు పోయి ఎంక్వైరీ చేస్తే they found that ఈ పాకిస్తానీ వారు వాళ్ళు ప్రిపేర్ ప్రిపేర్ చేస్తున్నట్టుగాను.